అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియో ఆహారం గురించి. మనం నిత్యం ఆహారం తింటూనే ఉంటాం, కానీ ఆ ఆహారం కూడా మన జీవితాన్ని నిర్ణయిస్తుందని మీకు తెలుసా? అవునండి, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అన్నారు పెద్దలు. అయితే ఈ అన్నాన్ని ఎక్కడ వండారు, ఎవరు వండారు, ఎవరు వడ్డిస్తున్నారు అనేది కూడా ముఖ్యమే. మనం ఎలాంటి ఆహారాన్ని తీసుకోవడం వల్ల మనలో ఎలాంటి మార్పులు జరుగుతాయి, మనం ఎలా ప్రవర్తిస్తాము అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో చాలా మంది తెలియదండి, తప్పకుండా వీడియో అయితే పూర్తిగా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. నేను ఇంత కష్టపడి తీస్తున్నాను కాబట్టి నా కష్టానికి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో ఇంకో పది మంది వరకు రికమెండేషన్లోకి వెళ్తుంది. అలాగే ఎవరైనా కొత్తగా కనుక మా ఛానల్ చూస్తున్న మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మీకు తెలియని ఎన్నో విషయాలు నా ఛానల్ ద్వారా మీకు తెలుస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham ఛానల్.
మనలోని జీవశక్తిని పెంపొందించేది అన్నం. అయితే ఈ అన్నాన్ని ఏ విధంగా, ఎక్కడ, ఎవరు వండి వడ్డిస్తున్నారన్న విషయం కూడా చాలా ముఖ్యమైనది. అందువలననే పూర్వకాలంలో మడి ఆచారంలో ఖచ్చితంగా ఉండేవారు. మనం తీసుకునే ఆహారంలో ఐదు విధాలైన దోషాలు ఇమిడి ఉన్నాయి. అర్ధదోషం, నిమిత్త దోషం, స్థాన దోషం, గుణదోషం, సంస్కార దోషం. ఈ ఐదు దోషాలను గుర్తించి స్వీకరించకపోతే ఎన్నో అనర్థాలు కలుగుతాయని మన పెద్దలు చెబుతారు. అర్ధదోషం అంటే ఏంటో తెలుసుకుందాం. ఒక సాధువు తన శిష్యుణ్ణి ఇంటికి భోజనానికి తీసుకువెళ్ళాడు. భోజనం చేస్తున్నప్పుడు ఎవరో ఒక వ్యక్తి వచ్చి ఆ శిష్యునికి ధనంతో ఉన్న మూటను ఇవ్వడం చూశాడు. భోజనం చేసి సాధువు ఒక గదిలో విశ్రాంతి తీసుకోసాగాడు. ఆ గదిలోనే శిష్యుడు దాచిన డబ్బు మూట ఉంది. హఠాత్తుగా సాధువు మనసులో ఒక దుర్బుద్ధి కలిగింది. ఆ మూటలో నుండి కొంచెం డబ్బు తీసుకుని తన సంచిలో దాచేశాడు. తర్వాత శిష్యుని వద్ద సెలవు తీసుకుని తిరిగి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. మరునాడు పూజా సమయంలో తాను చేసిన పనికి సిగ్గుతో పశ్చాత్తాపం చెందాడు సాధువు. తన శిష్యుని ఇంట్లో చేసిన దోషభూయిష్టమైన భోజనం వలనే తనకు దుర్బుద్ధి కలిగిందని, రాత్రి ఆహారం జీర్ణమయ్యి పొద్దుననే మలంగా విసర్జించబడిన తర్వాత మనసు నిర్మలమై పరిశుద్ధమైనట్టు అర్థం చేసుకున్నాడు. వెంటనే తాను తస్కరించిన డబ్బును తీసుకొని శిష్యునింటికి వెళ్ళి జరిగిందంతా చెప్పి ఆ డబ్బును తిరిగి ఇచ్చేశాడు. శిష్యుడిని ఎలాంటి వృత్తి ద్వారా డబ్బు సంపాదిస్తున్నావని అడిగాడు. శిష్యుడు తల వంచుకొని, నన్ను క్షమించండి స్వామి, ఇది సన్మార్గంలో వచ్చిన డబ్బు కాదు అని తల వంచుకున్నాడు. ఈ విధంగా సన్మార్గంలో సంపాదించిన డబ్బుతో కొన్న పదార్థాలతో తయారు చేసిన ఆహారం భుజించడమే అర్ధదోషం. మనం న్యాయంగా సంపాదించిన దానితోనే ఆహారం తయారు చేసుకుని భుజించడం ముఖ్యం. రెండవది నిమిత్త దోషం అంటే ఏంటో తెలుసుకుందాం. మనం తినే ఆహారాన్ని వండేవారు కూడా మంచి మనస్సు కలవారై ఉండాలి. వారు సత్యశీలత కలిగి దయ, ప్రేమ కల మంచి స్వభావం కలిగిన వారిగా ఉండాలి. వండిన ఆహారాన్ని క్రిమి కీటకాలు, పక్షులు, జంతువులు తాకకూడదు. ఆహారం మీద దుమ్ము, శిరోజాలు వంటివి పడకూడదు. అపరిశుభ్రమైన ఆహారం మనసుకి అసహ్యత కలిగిస్తుంది. దుష్టులైన వారి చేత వంట భుజిస్తే వారి దుష్ట గుణాలు అవతలి వారికి కలుగుతాయి. ఉదాహరణకు భీష్మాచార్యుల వారు కురుక్షేత్ర యుద్ధంలో బాణాలతో కొట్టబడి యుద్ధం ముగిసే వరకు అంపశయ్య మీద ప్రాణాలతోనే ఉన్నాడు. ఆయన చుట్టూ పాండవులు, ద్రౌపది, శ్రీకృష్ణుడు ఉన్నారు. వారికి భీష్ముడు మంచి మంచి విషయాలు బోధిస్తూ వచ్చాడు. అప్పుడు ద్రౌపదికి ఒక ఆలోచన కలిగింది. ఇప్పుడు ఇంత వివేకంగా ఆలోచిస్తున్న భీష్ముడు ఆనాడు దుర్యోధనుడు నా వస్త్రాలు అపహరించమని దుశ్శాసనునికి ఆదేశించినప్పుడు ఎందుకు ఎదిరించి మాట్లాడలేకపోయాడు అని అనుకుంది. ఆమె ఆలోచనలు గ్రహించిన భీష్ముడు, అమ్మా, నేను అప్పుడు దుర్యోధనుని ప్రకారంలో ఉన్నాను. వారిచ్చిన ఆహారం భుజిస్తూ వచ్చాను. నా స్వీయ బుద్ధి ఆ ఆహారం తుడిచిపెట్టింది. శరాగతములతో ఛిద్రమైన దేహంతో ఇన్ని రోజులు ఆహారం తీసుకున్నందున పాత రక్తం బిందువులుగా బయటికి పోయి నేను ఇప్పుడు పవిత్రుడనైనాను. నా బుద్ధి వికసించి మీకు మంచి మాటలు చెప్పగలుగుతున్నాను అని అన్నాడు భీష్ముడు. చెడ్డ గుణములు ఉన్నవారు ఇచ్చినది తినినందువలన మనిషిలోని గుణములను నశించి నిమిత్త దోషం ఏర్పడుతుంది. మూడవది స్థాన దోషం గురించి కూడా తెలుసుకుందాం. ఏ స్థలంలో ఆహారం వండబడుతుందో అక్కడ మంచి ప్రకంపనలు ఉండాలి. వంట చేసే సమయంలో అనవసరమైన చర్చలు, వివాదాల వలన చేయబడిన వంట కూడా పాడైపోతుంది. యుద్ధరంగానికి, కోర్టులకు, రచ్చబండలో ఉన్న చోట్లలో వండిన వంటలు అంత మంచివి కాదు. ఉదాహరణకి దుర్యోధనుడు ఒకసారి యాభై ఆరు రకాల వంటలను వడ్డించి శ్రీకృష్ణుని విందు భోజనానికి పిలిచాడు. కానీ కృష్ణుడు మాత్రం దుర్యోధనుని పిలుపుని నిరాకరించి విదురుని ఇంటికి భోజనానికి వెళ్ళాడు. కృష్ణుని చూడగానే విదురుని భార్య సంతోషంగా ఆహ్వానించి ఉపచారాలు చేసింది. తినడానికి ఏం పెట్టాలని ఆలోచిస్తూ ఆనంద సంభ్రమలతో అరటిపండు తొక్క ఒలిచి పండు ఇవ్వడానికి బదులుగా తొక్కని అందించింది. కృష్ణుడు దానినే తీసుకుని ఆనందంగా భుజించాడు. ఇది చూసిన విదురుడు భార్య వైపు కోపంగా చూశాడు. కృష్ణుడు, విదురా, నేను ఆప్యాయతతో కూడిన ప్రేమ కోసమే ఎదురు చూస్తున్నాను. నిజమైన భక్తి శ్రద్ధలతో ఇచ్చినది అది కాయైనా పండైనా ఆకైనా నీరైనా ఏది ఇచ్చినా సంతోషంగా తీసుకుంటాను అని అన్నాడు కృష్ణుడు. మనం ఆహారం వడ్డించినప్పుడు ప్రేమతో వడ్డించాలి. ఇక ఆఖరణ గుణదోషం గురించి తెలుసుకుందాం. మనం వండే ఆహారం సాత్విక ఆహారంగా ఉండాలి. ఆధ్యాత్మిక అభివృద్ధిని కలిగిస్తుంది. రజోగుణం కలిగించే ఆహారం మనిషిని లౌకిక మాయలో పడేస్తుంది.
స్వార్థాన్ని పెంచేస్తుంది తామసిక ఆహారం.
చూసారు కదండి వీడియో. ఎవరింట్లో ఎవరి చేతి వంట తినడం వల్ల మన బుద్ధి, మన ఆలోచనలు మారుతాయో తెలుసుకున్నారు కదా. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కింద కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంత ముందే ఈ విషయాలు తెలుసా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తున్నా మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.